హల్లో వ్యూయర్స్, ఇప్పుడు మనం చూడబోయే వార్త అచ్చం సినిమా స్టోరీలా ఉంటుంది. కానీ సినిమా కాదు. నిజమా అంటే అది చెప్పలేము, కొన్ని ఊహన అంటే అది కూడా చెప్పలేము. కానీ భూమి వైపు ఒక రహస్యమైన అంతరిక్ష వస్తువు మాత్రం చాలా వేగంగా దూసుకొస్తుంది. దాని సైజు, స్పీడు అందరినీ భయపెడుతోంది, ముచ్చెమటలు పట్టిస్తోంది. అది మామూలు గ్రహశకలం కాదు, ఏలియన్స్ వ్యోమనౌక అని సైంటిస్టులు అంటున్నారు. ఈ నవంబర్లోనే మనల్ని తాకబోతోందట. మరి నిజంగానే ఆ ఏలియన్స్ భూమిపైకి రాబోతున్నాయా, మనపై దాడి చేయబోతున్నాయా? ఆ వివరాలన్నీ ఇవాళ ఇదే ముచ్చటలో చూద్దాం. ఊహకందని అంతరిక్ష వస్తువు ఒకటి భూమి వైపు చాలా వేగంగా దూసుకొస్తుంది. శాస్త్రవేత్తలు ముప్పుతిప్పలు పెడుతున్న మిస్టరీ ఆబ్జెక్టు మనపై దాడి చేసేందుకు దూసుకొస్తుంది. దీని వెనుక ఉన్న రహస్యాలు, కారణాలు మన వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. అది మామూలు ఆస్టరాయిడ్ కాదని సైంటిస్టులు చెబుతున్నారు. దాని కదలికలు చాలా డిఫరెంట్గా ఉన్నాయని చాలా బలంగా వాదిస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి దాన్ని చూడలేదని చాలా గట్టిగా వాదిస్తున్నారు. అసలు ఆబ్జెక్ట్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, భూమిపైకి ఎందుకు దూసుకొస్తుంది?
ప్రపంచాన్ని కలవరపెడుతున్న ఒక అద్భుతమైన కానీ భయంకరమైన విషయం ఇది. ఒక రహస్య అంతరిక్ష వస్తువు మన భూమి వైపు చాలా వేగంగా దూసుకొస్తోంది. ఆ ఆబ్జెక్ట్ వెడల్పు దాదాపు 10 నుండి 20 కిలోమీటర్లు ఉంటుందనే అంచనా. దాని వేగం మాత్రం మన ఊహకు కూడా అందదు. సెకండ్కు 60 కిలోమీటర్ల వేగంతో ఇది మన వైపు వస్తుంది. ఒకవేళ ఇది మామూలు ఆస్ట్రాయిడ్ అయితే సైంటిస్టులు పెద్దగా పట్టించుకునేవారు కాదు. అది భూమిని చేరుకునే క్రమంలో ఆకాశంలోనే కాలిపోవచ్చు, లేదా ఒక నిర్జన ప్రదేశంలో పడిపోవచ్చని భావించేవారు. కానీ ఆ ఆబ్జెక్ట్ చాలా డిఫరెంట్. ఇది గ్రహాంతర జీవుల వ్యోమనౌక కావచ్చని ఒక కొత్త అధ్యయనం చెబుతోంది. అది వచ్చే నవంబర్లోనే భూమికి దగ్గరగా రానుండటం మరింత ఆందోళన కలిగిస్తోంది. ఇది మన భూమిపై దాడి చేసే ప్రమాదం కూడా ఉందని హెచ్చరిస్తోంది. ఈ గ్రహాంతర వ్యోమనౌక పేరు 3I atlas. ఇంతకు ముందు దీన్ని A11PL3Z అని కూడా పిలిచేవారు. దీన్ని చిలీలోని రియో హార్డో వద్ద ఉన్న అట్లాస్ సర్వే టెలిస్కోప్ తొలిసారిగా గుర్తించింది. ఇది గ్రహాంతర జీవుల టెక్నాలజీ అయి ఉండొచ్చని, మన భూమి మీద హఠాత్తుగా దాడి చేయొచ్చని హార్వర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు చెబుతున్నారు.
ఈ వార్నింగ్ ఇచ్చిన వారిలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఏవి లోయెబ్ కూడా ఉండటం చాలా సీరియస్ విషయం. గ్రహాంతర జీవుల ఉనికిని కనుక్కోవడానికి ఆయన చాలా కాలంగా రీసెర్చ్ చేస్తున్నారు. గతంలో 2017లో వచ్చిన ఓవుయు వామువా అనే మరో అంతరిక్ష వస్తువు కూడా గ్రహాంతర జీవుల నాగరికత సృష్టించిన ఆర్టిఫిషియల్ పరికరం కావచ్చని అనుమానం వ్యక్తం చేసింది కూడా ఆయనే.
మరి నిజంగానే ఇది గ్రహాంతవాసుల వ్యోమనౌకనా? ఎవరికంటికి కనిపించకుండా, ఏ స్పేస్ టెక్నాలజీకి చిక్కకుండా చాలా సీక్రెట్గా మన భూమి వైపు దూసుకొస్తోందా? ఇది ఎలా సాధ్యం? ఎవరూ పసిగట్టలేనంత రహస్యంగా ఎలా రాబోతోంది? దాని ప్రయాణ మార్గం ఎలా ఉండబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకవేళ సైంటిస్టులు చెప్తున్నట్లుగా 3I atlas నిజంగానే గ్రహాంతర నౌక అయితే అది మనకు తెలియకుండానే భూమిని లక్ష్యంగా చేసుకోవచ్చని శాస్త్రవేత్తలు గుర్తించారు. దాని ఆర్బిట్ ఆధారంగా ఈ అంచనాకు వచ్చారు. ఇది నవంబర్ చివరిలో సూర్యుడికి చాలా దగ్గరగా రానుంది. సూర్యుడికి ఎంత దగ్గరగా వస్తే అంత ఎక్కువగా మనకు అది కనిపించే అవకాశం తగ్గుతుంది. అంటే అది మన డిఫెన్స్ సిస్టమ్ కు చిక్కకుండా రహస్యంగా అతి వేగంగా దాడి చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పటికైతే 3I atlas దాడి చేయొచ్చనేది ఒక థియరీ మాత్రమే. ఖచ్చితంగా దాడి చేస్తుందని చెప్పలేమని అధ్యయనం చెబుతోంది. అయినప్పటికీ ఇది చాలా ముఖ్యమైన రిపోర్ట్ అని, దీన్ని విశ్లేషించాల్సిన అవసరం ఉందని పరిశోధకులు భావిస్తున్నారు. ఒకవేళ నిజంగానే దాడి చేస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని వారు హెచ్చరిస్తున్నారు. మన మానవ జాతి రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని సూచిస్తున్నారు. అయితే మన రక్షణ చర్యలు ఫలితం చూపించకపోవచ్చని అంచనా వేస్తుండటం గమనార్హం. ఈ ఆబ్జెక్ట్ భూమిపై ఎక్కడ దాడి చేస్తుందనే విషయంపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. కానీ అది జపాన్ దేశంపై దాడి చేస్తోందని సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే దీనిపై ఏ ఒక్క సైంటిస్ట్ కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. ఇదిలా ఉండగా ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఏవి లోయెబ్ ఈ 3I atlas సంఘటనను మానవ జాతికి ఒక మేల్కొల్పుగా అభివర్ణిస్తున్నారు. ఈ భూమి మీద వనరుల కోసం కొట్టుకుంటున్న మనకు ఇది ఒక పెద్ద లెసన్ నేర్పిస్తుందని ఆయన అంటున్నారు. ఈ ముంచుకొస్తున్న ఉమ్మడి ముప్పును ఎదుర్కోవడానికి ప్రపంచ నేతలు ఒకటి కావాలని ఆయన పిలుపునిచ్చారు. నిజంగానే గ్రహాంతర జీవులు తమ టెక్నాలజీతో భూమిని, ఇతర గ్రహాలను చేరినట్టయితే మన ప్రాధాన్యాలు సమూలంగా మారిపోతాయన్నది ఆయన పాయింట్. మానవులు ప్రాంతీయ గొడవలను, క్వశ్చన్స్ ను పక్కన పెట్టి భూమికి అవతల వైపు నుంచి రానున్న ముప్పులను అన్వేషించక తప్పదని చెబుతున్నారు. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, సైన్స్ వైపు మరింత ఫోకస్ పెట్టాలని ఆయన అంటున్నారు.
ఇప్పుడు మనందరి మనస్సులో మెదిలే ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, అసలు ఏలియన్స్ ఉన్నారా? ఈ వార్తలన్నీ నిజమేనా? ఒకవేళ నిజమైతే గతంలో ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయా? 3I atlas అనేది కేవలం ఊహ మాత్రమేనా?
ఈ ప్రశ్నకు ఇప్పటికీ సైంటిస్టుల దగ్గర స్పష్టమైన సమాధానం లేదు. కానీ ఏలియన్స్ ఉన్నారని చెప్పడానికి చాలా మంది దగ్గర కొన్ని ఆధారాలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంవత్సరాలుగా ఏలియన్స్ కు సంబంధించిన వార్తలు వస్తూనే ఉన్నాయి. దీనిపై అనేక పరిశోధనలు కూడా జరిగాయి. 1947లో అమెరికాలో రోస్వెల్లో ఒక UFO కూలిపోయిందని, అందులో ఏలియన్స్ ఉన్నారని వార్తలు వచ్చాయి. దీనిపై అమెరికా ప్రభుత్వం రహస్యంగా దర్యాప్తు చేసిందని, ఆ తర్వాత దానిపై ఏమాత్రం క్లారిటీ ఇవ్వలేదని చెబుతారు. అలాగే అమెరికాలోని ఏరియా 51లో సైంటిస్టులు ఏలియన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి రీసెర్చ్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నప్పటికీ ఏ ఒక్కదానికి కూడా శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇక ఇప్పుడు 3I atlas విషయంలో కూడా అదే జరుగుతోంది. ఇది కేవలం ఊహాగానమేనా, నిజంగానే ఈ ఆబ్జెక్ట్ గ్రహాంతర నౌకనా అనే ప్రశ్నలకు సైంటిస్టులు ఇప్పటికీ సమాధానాలు ఇవ్వలేదు. అయితే ఈ ఆబ్జెక్ట్ చాలా డిఫరెంట్ గా ప్రయాణం చేస్తోంది. అదొక మామూలు రాకెట్ లేదా ఆస్ట్రాయిడ్ లా ప్రయాణించడం లేదు. దాన్ని పరిశీలించిన సైంటిస్టులు దాని బిహేవియర్ చూసి గ్రహాంతర నౌక అనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. అందుకే ఈ వార్తలు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి.
మరి ఏలియన్స్ నిజంగానే మనపై దాడి చేయబోతున్నాయా? ఈ నవంబర్లోనే భూమిపైకి రాబోతున్నాయా అనే ప్రశ్నలకు అతి త్వరలోనే సమాధానం రాబోతుంది. మరి ఈ ప్రచారంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.